ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు భీష్మ ఏకాదశి అంటే మనకు మాఘమాసంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశిగా మనం పిలుస్తాం. భీష్మాచార్యుల వారంటే అటు కౌరవులకి ఇతర పాండవులకి కూడా కురువృద్ధుడు అనమాట. అంటే మన మహాభారతంలో భీష్మాచార్యుల వారికి ప్రత్యేకంగా మనం చెప్తాం. ఆయన గాంగేయుడు అంటారు. ఆయన గాంగేయుడు అని, గంగపుత్రుడు గాంగేయుడు. భీష్ముడు అని ఎందుకు పేరు వచ్చిందంటే ఆయన భీష్మించుకున్నాడనమాట. ఆయన వివాహం చేసుకోకుండా వాళ్ళు అన్నదమ్ముల పిల్లలకి పట్టాభిషేకం చేయి మూలంగా ఇతను భీష్మించుకొని ఇతను వివాహం చేసుకోకుండా ఉండిపోయాడు కాబట్టి భీష్ముడిగా మనందరం పిలుస్తాం అన్నమాట. ఈ భీష్మాచార్యుల విశేషం ఏకాదశి అని ఎందుకు పేరు వచ్చిందంటే ఈ ఏకాదశికి అష్టమి తిథి నాడు ఆయన కురుక్షేత్రంలో బాణం తగిలి పడేటప్పుడు ఆయన అంశశయ్యపై ఉంటాడు. అంశశయ్యపై ఎందుకు ఉంటాడు? అంశశయ్య అంటే మన బాణాలతో శయ్యను ఏర్పాటు చేసుకొని అష్టమి తిథి నాడు ఆయన ప్రాణాన్ని ఏకాదశి తిథుల వరకు కూడా ఉండి ఈరోజు ఏకాదశి తిథి నాడు అతను పరమపదిస్తారనమాట. అందువల్ల ఈ ఏకాదశికి భీష్మ ఏకాదశి అని మనం పిలుస్తాం అన్నమాట. ఈరోజు ఆ కృష్ణు మన కురుక్షేత్రంలో భీష్మాచార్యుల వారికి విష్ణు సహస్రనామం అన్నది కూడా కృష్ణ భగవానుడు తెలియజేశాడు అనమాట. మొట్టమొదట విష్ణు సహస్రనామాన్ని భీష్మాచార్యుల ద్వారానే మనకి వచ్చిందనమాట. ఈ భీష్మాచార్యుల వారిని ఈరోజు ఏకాదశిని భీష్మ ఏకాదశిగా మనం అప్పటి నుంచి భీష్మ ఏకాదశిని మనం పిలుస్తాం అన్నమాట. అంపశయ్యపై ఎందుకు ఆయన పనుకుంటారు? ఎందుకంటే బాణాల మీద పడుకోవడం అంటే ఎంత కష్టమైన పని. ఎందుకంటే కురుక్షేత్రంలో ద్రౌపది వస్త్రాపహరణం జరిగేటప్పుడు ఆయన కురువృద్ధుడు అయ్యుండు కూడా అతను తప్పు అని చెప్పలేదు వాళ్ళు. అది తప్పు అని చెప్పలేదు కాబట్టి చెడు జరిగినప్పుడు కూడా అంటే జ్ఞానం తెలిసిన వాళ్ళు అది చెప్పాలి, ఇది తప్పు ఇది రైటు అని. అది ఆయన చెప్పలేదు కాబట్టి దానికి శిక్షగా ఆయన ఆ అష్టమి నుంచి ఏకాదశి తిథి వరకు కూడా ఆ అంశ అయిపోయి ఉన్నాడనమాట. అందువల్ల మనం మంచిని మంచి అయితే మంచి, చెడు జరిగినప్పుడు అప్పుడు మనం అడగాలి, ఇది తప్పు చెడు మంచి అని విమర్శించాలన్నమాట. అందువలన ఆ భీష్మాచార్యులు వారు అతను ఎంతో భీష్ముడంటే ఆయన సర్వం తెలిసిన వారు, ఆయన కృష్ణుడి తాలూకా మహాభక్తులు అనమాట. అందుకని ఈరోజు ఏకాదశిని మనం భీష్మ ఏకాదశిగా మనం చెప్పుకుంటాం అనమాట. ఓం శ్రీ గురుభ్యో నమః.